Welcome to Pragathi news. అసెంబ్లీకి హాజరయ్యేందుకు గన్నవరం విమానాశ్రయానికి చేరుకున్న ఎమ్మెల్యే బాలకృష్ణ. మీడియాతో మాట్లాడిన ఎమ్మెల్యే బాలకృష్ణ, వైసీపీ వాళ్ళు అసెంబ్లీకి హాజరు కాకుండా మనుషులను పెట్టుకున్నారు. ఈ రోజు కూడా వాళ్ళు అసెంబ్లీకి రాకుంటే బాగుంటుంది. షర్మిలపై అసత్య ప్రచారం చేసేదెవరు ప్రజలందరికీ తెలుసు. అసత్య ప్రచారం వాడు పట్టించుకోనప్పుడు నేనెందుకు పట్టించుకోవాలి?
సార్, అసెంబ్లీకి వైసీపీ ఎమ్మెల్యే ఎవరు హాజరవట్లేదు సార్.
ఎందుకు కాదు మరి, వాళ్ళేగా వాళ్ళ మనుషులు కూడా పెట్టారుగా పోటీలో పెట్టి వాళ్ళు ఎందుకు రారే? ఈ ఒక్కరోజు వస్తారు పాపం. ఓకే, వాళ్ళ స్వార్థం కోసం లోపలికి అయినా ఎంత వృధా ప్రయాస. వాళ్ళు ఇవాళ కూడా రాకుండా ఉంటే బాగుంటుంది. వాళ్ళు ఇవాళ కూడా రాకపోతే బాగుంటుంది.
సార్, షర్మిలపై మీరే అసత్య ప్రచారం చేపిస్తున్నారు జగన్ ఆరోపిస్తున్నారు సార్. షర్మిలపై మీరే అసత్య ప్రచారం చేపిస్తున్నారు ఆరోపిస్తున్నారు సార్ జగన్.
అంటే వాళ్ళు పట్టించుకోనప్పుడు నేను ఎందుకు పట్టించుకోలే?
PR water proofing. మీ ఇంటి స్లాబ్ వాటర్ లీక్ అవుతుందా? బాత్రూమ్ వాటర్ లీక్ అవుతుందా? వాటర్ ట్యాంక్ లీక్ అవుతుందా? స్లాబ్ లీకేజ్ ఎక్కువగా ఉందా? అయితే పరిష్కారం మా దగ్గర ఉంది. PR water proofing. గత 10 సంవత్సరాలుగా హైదరాబాద్ వంటి మహానగరాల్లో అపార అనుభవం గడించి ఇప్పుడు మన గూడూరులో ప్రారంభించారు. మరిన్ని వివరాలకు proprietor Dayasagar Reddy, PR water proofing, Sanath Nagar, Gudur.